Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక యమ్మీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది carrot beetroot తో కలిపి జ్యూస్ చేసుకోవాలి. అలాగే ఈ దోశలోకి కావాల్సిన కర్రీని కూడా రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ యమ్మీ బ్రేక్ఫాస్ట్ తయారీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి ఒక కప్పు నిండా దొడ్డు రవ్వని వేసుకోవాలి. ఇలా మనం ఎంతమందికి కావాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇద్దరికి చేస్తున్నాను కాబట్టి ఒక చిన్న కప్పు నిండా తీసుకున్నాను. ఇలా ఒక 100 గ్రామ్స్ వరకు ఉంటుండొచ్చు మేబీ. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా బ్లెండ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు బటర్ మిల్క్ని వేసుకోవాలి. వేసుకొని ఇంకాస్త ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా పెరుగులో ఉన్న వాటర్తోనే దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకొని వేరొక బౌల్లోకి వేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా దొడ్డు రవ్వతో దోశలు చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తినడానికి కూడా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కువగా దొడ్డు రవ్వతో ఉప్మా చేస్తారు కదా, ఇలా దోశలు కూడా ఒకసారి చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా బౌల్లోకి వేసిన దానిలోకి ఒక 3/4 కప్పు నిండా గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని మిక్సీ జార్లోకి తగినన్ని వాటర్ని వేసి ఈ మిక్చర్లోకి వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. దీనిలోకి ఉండలు అనేవి లేకుండా స్మూత్గా ఉండేలాగా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ పిండి మొత్తం దోశ పిండిలాగా ఉండేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా దోశ పిండిలాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ తర్వాత అయితే దొడ్డు రవ్వ దోశలు చేయడం స్టార్ట్ చేయాలి. ఒక 10 మినిట్స్ మ్యారినేట్ చేసి పెట్టారంటే ఈ దోశలు చేయడానికి ఈజీగా వస్తుంది, అలాగే స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకున్నాను. అలాగే మనం కలిపిన స్పూన్తోనే ఒక 2 స్పూన్ల చొప్పున వేసి దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశ చుట్టూ ఉన్న ఆయిల్ని మొత్తం వచ్చేలాగా ఇలా అటు ఇటు తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేస్తే ఈ ఆయిల్ ఎక్కువ పట్టకుండా ఉంటుంది, దోశ కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఇది కాస్త మందంగా వస్తుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకొని ఉడికించారంటే ఈ దోశ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా బాగుంటుంది. దీంట్లో ఎక్కువ షుగర్ క్వాంటిటీ ఉండదు కాబట్టి చాలా తక్కువ షుగర్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, అలాగే ఫైబర్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇలా మనం ప్రోటీన్ ఫైబర్ ఉన్న ఫుడ్ని తీసుకోవాలని చెప్పి ఈ విధంగా అయితే చేస్తున్నాను. అలాగే మిగిలిన దోశలన్నీ కూడా వేసుకొని చుట్టూరా ఒక హాఫ్ టేబుల్ నుంచి ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి రెండు వైపులా మంచిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే మంచిగా ఉడుకుతాయి ఫ్రెండ్స్ దోశలన్నీ కూడా.
ఇలా కాస్త మందంగానే వస్తాయి. ఇదే విధంగా పిండిని లూజ్ కలిపి చేశారంటే ఇంకాస్త పలచగానే వస్తాయి ఫ్రెండ్స్. వీటన్నింటినీ ఇదే విధంగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి కావలసిన చట్నీని అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకొని ఒక carrot, ఒక beetroot, ఒక పొటాటోని ఇలా సన్నగా తురిమి పెట్టుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. కేవలం ఈ 4 ఇంగ్రీడియంట్స్తోనే ఈ దొడ్డు రవ్వ దోశలోకి కమ్మనైన కర్రీని అయితే రెడీ చేసుకోవచ్చు. చట్నీ అయినా పిలుచుకోవచ్చు, కర్రీ అయినా పిలుచుకోవచ్చు ఫ్రెండ్స్, మన ఇష్టం అది. ఇలా ఈ విధంగా ఒక 4 ఇంగ్రీడియంట్స్తోనే ఈ దోశలోకి కావాల్సిన చట్నీని అయితే కమ్మగా చేసుకోవచ్చు. ఇలా వీటన్నింటినీ సన్నగా గ్రేటర్తో తురిమి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా carrot, beetroot, పొటాటోని తురిమి పెట్టి ఒక చిన్న ఉల్లిపాయను కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. వీటన్నింటినీ ఒక బౌల్లోకి వేసుకొని బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఈ బీట్రూట్ మొత్తం కలర్ డామినేటింగ్గా ఉంటుంది కాబట్టి ఈ carrot పొటాటోకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. దోశలన్నీ చేసిన తర్వాత అదే పాన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, దానిలోకి ఒక హాఫ్ పావు వరకే ఆయిల్ని వేసుకుని ఉల్లిపాయలను అయితే ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యి ఇందులో ఉన్న వాటర్ రిలీజ్ అవుతున్నప్పుడు మనం ముందుగా గ్రేటింగ్ చేసి పెట్టుకున్న carrot, beetroot, potato తురుముని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా ఆకులను కూడా వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయి ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేగించుకొని సర్వ్ చేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రతిరోజు carrot బీట్రూట్తో జ్యూస్ తాగలేము అనిపించినప్పుడు అయితే ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ని చేసుకుని తీసుకున్నా బాగుంటుంది. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడైనా ఈ విధంగా చేసుకుని దోశల్లోకి సర్వ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మిగిలిన బీట్రూట్తో సింపుల్గా జ్యూస్ చేయడం ఎలానో చూపిస్తున్నాను. ఒక బీట్రూట్ని, ఫ్రెష్గా ఉన్న బీట్రూట్ని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా గోందు కటీరాని వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బీట్రూట్ని బ్లెండ్ చేసేటప్పుడే వేయచ్చు, కానీ నేనైతే తర్వాత వేసి బ్లెండ్ చేశాను. బ్లెండ్ చేసిన తర్వాత ఇది ఫిల్టర్ చేసుకోవాలి. జ్యూస్ని దీంట్లో వచ్చిన పిప్పిని సపరేట్ చేసుకోవాలి. కేవలం యాక్టివ్గా ఉండే జ్యూస్ని మాత్రమే ఎక్కువగా తీసుకోవాలి. అంటే బీట్రూట్ ఫ్రెష్గా ఉంటే, వాటర్ వాటర్గా ఉంటే ఇందులో జ్యూస్ క్వాంటిటీ ఎక్కువగా వస్తుంది, లేదంటే వాటర్ని ఎక్కువగా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేనైతే ఇక్కడ జ్యూస్ క్వాంటిటీ ఎక్కువ ఉండేలాగా చూసుకుని ఒక 10 డ్రాప్స్ వరకు లెమన్ డ్రాప్స్ని వేసుకొని ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానైతే తీసుకున్నాం ఫ్రెండ్స్. దొడ్డు రవ్వతో చేసిన దోశలో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఉండవు కాబట్టి మనం చేసిన బీట్రూట్ carrot కాంబినేషన్ అయితే ఈ దోశకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఉన్న షుగర్ లెవెల్స్ ఈ దోశకి పర్ఫెక్ట్గా సరిపోతాయి ఫ్రెండ్స్. మా డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా సింపుల్గా ఉంటుంది. వీటితో పాటు ఒక 350 ml జ్యూస్ని, అలాగే ఒక 3 ఎగ్స్ని అయితే కంపల్సరీగా బ్రేక్ఫాస్ట్లోకి అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. మా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను తీసుకున్న ఈ 3 eggs and 350 ml juice ఇద్దరికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.